ఇటీవల తరచూ పులులు జనావాసాల్లోకి వచ్చేస్తున్నాయి. పంట పొలాలు, ఇళ్లల్లోకి చొరబడుతూ ప్రజలపై దాడులకు పాల్పడుతూ తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్నాయి. ఇటీవల కేరళ వాయనాడ్ జిల్లాలో ఓ మహిళపై దాడి చేసి చంపిన పులిని అక్కడి ప్రభుత్వం మ్యాన్ ఈటర్గా ప్రకటించిన విషయం తెలిసిందే. కాగా ఆ పులి మృతి చెందినట్లు అటవీశాఖ ప్రకటించింది. సోమవారం తెల్లవారుజామున పులి కళేబరాన్ని అటవీ ప్రాంతంలో గుర్తించినట్లు పేర్కొన్నారు. పులి శరీరంపై ఉన్న గాయాల ఆధారంగా మరో క్రూర మృగం దాడిలో అది మరణించి ఉంటుందని అనుమానిస్తున్నట్లు chief forest veterinary surgeon doctor Arun Zachariah తెలిపారు. మ్యాన్ ఈటర్గా మారిన పులిని చంపాలని ప్రభుత్వం ఆదేశించడంతో దానిని పట్టుకునేందుకు గాలింపు చర్యలు ముమ్మరం చేశామని, ఈ క్రమంలోనే ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో పులి ఉనికిని గుర్తించామని అధికారులు పేర్కొన్నారు. అయితే సోమవారం తెల్లవారుజామున దాని కళేబరం గాయాలతో లభ్యమైందని అన్నారు. ఇటీవల ప్రజలు పులుల్ని చూసినట్లు నివేదించిన అన్ని ప్రాంతాల్లో అటవీ అధికారులు క్షుణ్ణంగా గాలింపు చర్యలు చేపడుతున్నారని కేరళ అటవీశాఖ మంత్రి ఏకే శశీంద్రన్ పేర్కొన్నారు. వాయనాడ్లోని మనంతవాడి సమీపంలోని కాఫీ తోటల్లో పనిచేస్తున్న రాధ అనే నలభై ఐదేళ్ల మహిళపై ఇటీవల పెద్ద పులి దాడి చేసింది. ఆమె మృతదేహంలో కొంత భాగాన్ని తినేసినట్లు స్థానికులు పేర్కొన్నారు. ఈ క్రమంలోనే అటవీశాఖ అధికారి జయసూర్యపైన పులి దాడి చేసింది. ఇలా వరుస దాడులకు పాల్పడుతుండటంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. దీంతో ఆ పెద్ద పులిని చంపేయాలని ప్రభుత్వం అటవీశాఖ అధికారులను ఆదేశించింది.